నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్ర యమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అయోధ్యాకాండము 57 సర్గః 57వ సర్గ. సుమంత్రుడు అయోధ్యకు మరలి వచ్చుట, రాముని సందేశమును అతని వలన విని పౌరులు విలపించుట, దశరథ మహారాజు కౌసల్య మూర్ఛిల్లుట, అంతఃపురమునందలి రాణులు ఆర్తనాదము చేయుట. కథయిత్వా సుదుఃఖార్త సుమంత్రేణ చిరం సహ రామే దక్షిణకూలస్థే జగామ స్వగృహం గుహః. రాముడు గంగను దాటి దక్షిణ తీరమున చేరిన పిమ్మట గుహుడు సుమంత్రునితో చాలాసేపు మాటలాడి చాలా దుఃఖార్తుడై తన ఇంటికి తిరిగి వెళ్ళెను. భరద్వాజాభిగమనం ప్రయాగే చ సహాసనం ఆగిరేర్గమనం తేషాం తత్రస్థైరభిలక్షితం. గుహుడు మొదలైన వారు అక్కడనే ఉండి సీతారామ లక్ష్మణులు భరద్వాజ మహర్షి వద్దకు వెళ్ళుటను, ఆయనతో కలిసి ఉండుటను, చిత్రకూటము వరకు వెళ్ళుటను తెలుసుకొనిరి. అనుజ్ఞాత సుమంత్రోథ యోజయిత్వా హయోత్తమాన్ అయోధ్యామేవ నగరీం ప్రయయౌ గాఢ దుర్మనాః. రాముని అనుజ్ఞ పొందిన సుమంత్రుడు ఉత్తమములైన అశ్వములను రథమునకు కట్టుకొని మిక్కిలి దుఃఖించుచు అయోధ్యానగరమునకే తిరిగి వెళ్ళెను. సవనాని సుగంధీని సరితశ్చ సరాంసి చ పశ్యన్నతి యయౌ శీఘ్రం గ్రామాణి నగరాని చ. ఆ సుమంత్రుడు మంచి వాసనలు గల అరణ్యములను, నదులను, సరస్సులను, గ్రామములను, నగరములను చూచుచూ వాటిని శీఘ్రముగా దాటి వెళ్ళెను. తతః సాయహ్న సమయే తృతీయేహ నిసారథిః అయోధ్యాం సమనుప్రాప్య నిరానందాం దదర్శః. సుమంత్రుడు మూడవ దినమునందు సాయంకాలమున అయోధ్యను చేరి ఆనందశూన్యమైన ఆ నగరమును చూసెను. సశూన్యామివ నిశ్శబ్దాం దృష్ట్వా పరమ దుర్మనాః సుమంత్రశ్చింతయామాస శోకవేగ సమాహతః. సుమంత్రుడు నిశ్శబ్దమై పాడుపడినట్లున్న అయోధ్యను చూచి మనస్సులో మిక్కిలి బాధపడుచు దుఃఖవేగముచే పీడితుడై ఈ విధముగా తలచెను. కచ్చిన్న సగజా సాశ్వా సజనా సజనాధిపా రామ సంతాప దుఃఖేన దగ్ధా శోకాగ్నినాపురీ. గజములతోనూ అశ్వములతోనూ జనులతోనూ రాజుతోనూ కూడిన ఈ అయోధ్యానగరము రాముని గూర్చిన దుఃఖముచే పీడితమై శోకాగ్నిచే దగ్ధము కాలేదు కదా. ఇతి చింతాపరః సూతో వాజిభిః శీఘ్రపాతిభిః నగరద్వారమాసాద్య త్వరితః ప్రవివేశః. సుమంత్రుడు ఈ విధముగా ఆలోచనలు చేయుచు శీఘ్రముగా పరిగెత్తు అశ్వముల చేత నగర ద్వారమును సమీపించి నగరములోనికి ప్రవేశించెను. సుమంత్రమభియాంతం తం శతశోథ సహస్రశః క్వ రామ ఇతి పృచ్ఛంతః సూతమభ్యద్రవన్నరాః. అంతలో సుమంత్రుడు వచ్చుట చూచి వందల కొలది వేల కొలది జనులు రాముడెక్కడ రాముడెక్కడ అని అడుగుచూ అతని వైపు పరుగెత్తిరి. తేషాం శశంస గంగాయామహమాపృచ్ఛ్య రాఘవం అనుజ్ఞాతో నివృత్తోస్మి ధార్మికేణ మహాత్మనా. నేను గంగాతీరమునందు రామునకు వీడ్కోలు చెప్పి ధర్మాత్ముడైన ఆ మహాత్ముని అనుజ్ఞ పొంది తిరిగి వచ్చినాను అని అతడు వారికి చెప్పెను. తే తీర్ణా ఇతి విజ్ఞాయ బాష్పపూర్ణముఖా జనాః అహో ధిగితి నిశ్వస్య హారామేతి చ చుక్రుశుః. సీతారామ లక్ష్మణులు గంగానదిని దాటి వెళ్లిపోయినారని వినగానే ఆ జనులు అయ్యో ఛీ అని తమను తాము నిందించుకొనుచు హా రామా అని ఆక్రందనము చేసిరి. శుశ్రావచవచస్తేషాం బృందం బృందం చ తిష్టతాం హతాః స్మ ఖలు ఏ నేహ పశ్యామ ఇతి రాఘవం. రాముడు ఇచట మనకు కనబడడు, మనము హతులమైతిమి అనుచు గుంపులు గుంపులుగా చేరి అనుకొనుచున్న ఆ జనుల మాటలను కూడా సుమంత్రుడు వినెను. దాన యజ్ఞ వివాహేషు సమాజేషు మహత్సు చ నద్రక్ష్యామః పునర్జాతు ధార్మికం రామమంతరా. దాన యజ్ఞ వివాహాదులందును గొప్ప గొప్ప సమాజములందును మనము రాముని చూచుచుండెడి వారము. ఇప్పుడు ఆతడు ఎన్నడునూ మనకు కనబడడు. కిం సమర్థం జనస్యాస్య కిం ప్రియం కిం సుఖావహం ఇతి రామేణ నగరం పితృవత్ పరిపాలితం. రాముడు తండ్రివలే ఈ జనమునకు ఏది తగినది, ఏది ప్రియమైనది, ఏది వీరికి సుఖము కలిగించును అని బాగుగా ఆలోచించి ఈ నగరమును పరిపాలించుచుండెడివాడు. వాతాయనగతానాం చ స్త్రీణామన్వంతరాపణం రామశోకాభితప్తానాం శుశ్రావ పరిదేవనం.
కిటికీలలోనున్న స్త్రీల విలాపములను, అంగళ్లలో రాముని గూర్చిన శోకముతో బాధపడుచున్న జనుల రోదనములను సుమంత్రుడు వినెను. సరాజమార్గమధ్యేన సుమంత్రః పిహితాననః యత్ర రాజా దశరథస్తదేవోపయయౌ గృహం. సుమంత్రుడు తన ముఖమును ఇతరులకు కనబడకుండునట్లు కప్పుకొని రాజమార్గము ద్వారా దశరథుడు ఉన్న గృహమును చేరెను. సోవతీర్య రథాఛీఘ్రం రాజవేశ్మ ప్రవిశ్య చ కక్ష్యాః సప్తాభిచక్రామ మహాజన సమాకులాః. సుమంత్రుడు రథము దిగి శీఘ్రముగా రాజగృహములోనికి ప్రవేశించి జనులతో కిక్కిరిసి ఉన్న 7 వాకిళ్లను దాటెను. హర్మ్యైర్విమానైః ప్రాసాదైరవేక్ష్యాథ సమాగతం హాహాకారకృతా నార్యో రామాదర్శన కర్షితాః. మేడలలోనూ ఏడంతస్తుల మేడలలోనూ ప్రాసాదములలోనూ ఉన్న స్త్రీలు సుమంత్రుడు వచ్చినట్లు చూచి రాముడు కనబడకపోవుటచే కృశించిన వారై హాహాకారములు చేసిరి. ఆయతైర్విమలైర్నేత్రైరశ్రువేగ పరిప్లుతైః అన్యోన్యమభివీక్షంతే వ్యక్తమార్తతరాః స్త్రియః. స్త్రీలు మిక్కిలి దుఃఖముచే పీడింపబడిన వారై దీర్ఘములు నిర్మలములు కన్నీటి వేగముచే వ్యాకులములు అయిన నేత్రములతో ఒకరినొకరు అస్పష్టముగా చూచుకొనుచుండిరి. తతో దశరథ స్త్రీణాం ప్రాసాదేభ్యస్తతస్తతః రామశోకాభితప్తానాం మందం శుశ్రావ జల్పితం. సుమంత్రుడు దశరథుని భార్యలు రామశోకముతో బాధపడుచూ ప్రాసాదములలో మెల్లగా చెప్పుకొనుచున్న మాటలు వినెను. సహ రామేణ నిర్యాతో వినా రామమిహాగతః సూతః కిం నామ కౌసల్యాం శోచంతీం ప్రతివక్ష్యతి. రామునితో కలిసి వెళ్ళి ఇప్పుడు ఆ రాముడు లేకుండా తిరిగి వచ్చిన ఈ సుమంత్రుడు దుఃఖించుచున్న కౌసల్యకు ఏమి సమాధానము చెప్పును? యథా చ మన్యే దుర్జీవమేవం న సుకరం ధ్రువం ఆచ్ఛిద్య పుత్రే నిర్యాతే కౌసల్యా యత్ర జీవతి. వలదు అన్నను అంగీకరించక పుత్రుడు దూరముగా వెళ్లిపోయిన పిమ్మట కూడా కౌసల్య జీవించియున్నది. ఇట్లు జీవించుట చాలా కష్టము, అంత సులభముగా చేయదగిన పని కాదు అని తలచెదను.
సత్యరూపం తు తద్వాక్యం రాజ్ఞ స్త్రీణాం నిశామయన్ ప్రదీప్తమివ శోకేన వివేశ సహసా గృహం. దశరథుని భార్యలు చెప్పుకొనుచున్న సత్యమైన ఆ మాటలు వినుచు సుమంత్రుడు శీఘ్రముగా శోకముతో ప్రజ్వలించుచున్నట్లున్న గృహమును ప్రవేశించెను. సప్రవిశ్యాష్టమీం కక్ష్యాం రాజానం దీనమాతురం పుత్రశోక పరిమ్లానమపశ్యత్ పాండురే గృహే. సుమంత్రుడు 8వ కక్ష్యలో ప్రవేశించి అక్కడ తెల్లని గృహమునందు దీనుడు దుఃఖించుచున్నవాడు పుత్రశోకముతో కాంతి విహీనుడు అయిన రాజును చూచెను. అభిగమ్యతమాసీనం నరేంద్రమభివాద్య చ సుమంత్రో రామవచనం యథోక్తం ప్రత్యవేదయత్. సుమంత్రుడు కూర్చొని ఉన్న ఆ రాజును సమీపించి నమస్కరించి రాముడు పంపిన సందేశమును యథాతథముగా వినిపించెను. సతూష్ణీమేవ తచ్ఛ్రుత్వా రాజా విభ్రాంతచేతనః మూర్ఛితోన్యపతద్భూమౌ రామశోకాభిపీడితః. ఆ రాజు సుమంత్రుడు చెప్పిన రామ సందేశమును మౌనముగానే వినెను. ఆతని మనస్సు కలత చెందెను. రామశోకపీడితుడై అతడు మూర్ఛిల్లి నేలపై పడెను. తతోంతఃపురమావిద్ధం మూర్ఛితే పృథివీపతౌ ఉద్ధృత్య బాహూచుక్రోశ నృపతౌ పతితే క్షితౌ. రాజు మూర్ఛ చెందగానే అంతఃపురములోని వారందరునూ మిక్కిలి బాధపడిరి. అతడు నేలపై పడిపోగా వారందరునూ చేతుల నెత్తి ఏడ్చిరి. సుమిత్రాయాతు సహితా కౌసల్యా పతితం పతిం ఉత్థాపయామాస తదా వచనం చేదమబ్రవీత్. నేలపై పడిపోయిన భర్తను చూచి కౌసల్యయు సుమిత్రయు ఆతనిని లేవదీసిరి. కౌసల్య ఆతనితో ఇట్లు పలికెను. ఇమం తస్య మహాభాగదూతం దుష్కరకారిణః వనవాసాదనుప్రాప్తం కస్మాన్న ప్రతిభాషసే. ఓ మహారాజా, ఎవ్వరునూ చేయలేని పనులను చేసిన రాముని దూతగా సుమంత్రుడు వనవాసము నుండి వచ్చినాడు. ఈతనితో మాట్లాడవేమి? అద్యైవ మనయం కృత్వా వ్యపత్రపసి రాఘవ ఉత్తిష్ఠ సుకృతం తేస్తు శోకేన స్యాత్ సహాయత. ఓ రాజా, చేయకూడని పనిచేసి ఇప్పుడు ఈ విధముగా ఎందుకు సిగ్గుపడుచున్నావు? లెమ్ము, మాట నిలుపుకొనిన పుణ్యము లభించినది కదా. ఇట్లు దుఃఖించినచో ఎవ్వరు సహాయము చేయుదురు? దేవయస్యాభయాద్రామం నానుపృచ్ఛసి సారథిం నేహ తిష్టతి కైకేయీ విశ్రబ్ధం ప్రతిభాష్యతాం.
ఏ కైకేయికి భయపడి సారథితో రాముని గూర్చి మాటలాడుటలేదో ఆ కైకేయి ఇక్కడ లేదు. నీవు నిర్భయముగా మాటలాడవచ్చును. సా తథోక్త్వా మహారాజం కౌసల్యా శోకలాలసా ధరణ్యాం నిపపాతాశు బాష్ప విప్లుత భాషిణీ. దుఃఖముతో నిండిన ఆ కౌసల్య బాష్పముచే కలిగిన దగ్గుత్తికతో మాటలాడుచూ రాజుతో ఇట్లు పలికి వెంటనే నేలపై పడెను. ఏవం విలపతీం దృష్ట్వా కౌసల్యాం పతితాం భువి పతిం చావేక్ష్యతాః సర్వాః సుస్వరం రురుదుః స్త్రియః. ఈ విధముగా నేలపై పడి విలపించుచున్న కౌసల్యను మూర్ఛితుడైన భర్తను చూచి ఆ స్త్రీలందరునూ ఎలుగెత్తి ఏడ్చిరి. తతస్తమంతఃపురనాదముత్థితం సమీక్ష్య వృద్ధాస్తరుణాశ్చ మానవాః స్త్రియశ్చ సర్వా రురుదుః సమంతతః పురం తదాసీత్ పునరేవ సంకులం. అంతఃపురము నుండి బయలుదేరిన ఆ రోదన ధ్వని విని వృద్ధులు, యువకులు, స్త్రీలు అందరునూ అంతటను ఏడ్చిరి. అప్పుడు మరల ఆ పట్టణము వ్యాకులమైపోయెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే 57 సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీరామ జయ రామ జయ జయ రామ.